ICICI bank గురించి తెలుసుకుంటారు. ఇది ఐసిఐసిఐ బ్యాంక్కి 2022-23లో 31,896 కోట్ల నికర లాభం వచ్చిందనమాట. ఇది ప్రైవేట్ బ్యాంకులోనే ఈ నెంబర్ ఎక్కువే, సూపర్ అనమాట. ఈ బ్యాంక్ లాభం సూపర్. ఏంటి 31,896 కోట్లు ఎస్ బ్యాంక్లో. అదే మన ఐసిఐసిఐ బ్యాంక్. ఎస్ బ్యాంక్ ఎంత వచ్చింది? 700 కోట్లే, ఒక 1000 కోట్లు. దానికన్నా ఐసిఐసిఐ బ్యాంక్కి 31 రెట్లు, 31,896 కోట్లు. అదే 2021-22లో అయితే 23,339 కోట్లే అదనమాట. ఇక్కడ దీంట్లో డిపాజిట్లు కూడాను గత 2022 మార్చికి 10.6 లక్షల కోట్లు డిపాజిట్లు ఉంటే ఇప్పుడు 11 పాయింట్ అంటే 2022-23 మార్చికి 2023 మార్చికి 11.8 కోట్లు డిపాజిట్లు ఉన్నమాట. అంటే 11.8 కోట్ల లక్షల కోట్ల డిపాజిట్లు ఉన్నాయన్నమాట ఎస్ బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్లో అదనమాట. రిటైల్లోని 22% గ్రోత్ సంపాదించింది. లోన్లో ఇప్పుడు 2023 మార్చికి బ్యాంక్ ఇచ్చిన లోన్లలో రిటైల్ లోన్ what a 54% ఉంది. బిజినెస్లకి ఇచ్చిన లోన్లు 34%. చిన్న తరహా మధ్య తరహా కంపెనీలకు ఇచ్చిన లోన్లు 19% పెరిగాయి అన్నమాట. షేర్లకు 8 పైసలు డివిడెండ్ ఇచ్చేందుకు బోర్డు ఆమోదం తెలుపుతున్నమాట. ఇప్పుడు బ్యాంక్ షేర్ ఎంత ఉందంటే శుక్రవారం అంటే మనం ఏప్రిల్ 23కి 888 రూపాయలు ఉందన్నమాట. ఇదనమాట ఎస్ బ్యాంకు. సుమారు 30 లక్షల మంది కస్టమర్ల డేటా లీక్ అయిందని దీని మీద కూడా ఆరోపణలు ఉన్నాయి. కానీ అవన్నీ ఇంకా తెలియదు మనకు పూర్తిగా. కానీ ఐసిఐసిఐ బ్యాంక్ అనేది కొద్ది బాగానే పనిచేస్తుందని గ్రాస్ డివిడెంట్లు ఇక్కడ కొద్ది బ్యాక్ పకడ్బందీగా ఉందన్నమాట. ఇప్పుడు మొండి బాకీలు కూడా కొద్ది తగ్గాయి అనమాట. గతంతో పోలిస్తే కొద్ది తగ్గుతున్నట్టు ఉన్నాయి. అదే ఎస్ బ్యాంక్లో కూడా కొద్ది మొండి బాకీలు కొంత తగ్గాయి అనమాట. అది కూడా మనం గుర్తుంచుకోవాలి. గతంలో ఎస్ బ్యాంక్లోని 13% మొండి బాకీలు ఉంటే అదే 13% వరకు, అదే మార్చి క్వార్టర్లో 2 పాయింట్స్ వరకు 17 ఎస్ బ్యాంక్లో మొండి బాకీలు బ్యాంక్ గ్రాస్ NCPL ratio 2.17 ఉందన్నమాట. ఇక్కడ కూడా కొద్దిగా 3.6 వరకు ఉంది అది ఐసిఐసిఐ బ్యాంక్లో. కొంతవరకు ఐసిఐసిఐ బ్యాంక్ ఇవన్నీ కొద్ది బాగానే పనిచేస్తున్నాయి, మొండి బాకీలు కొద్ది బాగానే తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తున్నాయి. కానీ భవిష్యత్తులో కూడా మన ఇండియన్ బ్యాంకింగ్ సిస్టమ్ బాగానే ఉంది, ఇంకా బాగా అవ్వచ్చు. IDF ఏర్పడడం వల్ల ఇంకా బాగా ఇండియన్ బ్యాంక్ సిస్టమ్ బాగా ఏర్పడుతుంది అనమాట. అదే విధంగా అన్నది భవిష్యత్తులో చర్చిద్దారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.